రామాయంపేట మండల కేంద్రంలోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో మున్సిపల్ చైర్మన్ గురుస్వామి పల్లె జితేందర్ గౌడ్ ఆధ్వర్యంలో కాట్రియాల మాజీ ఉప సర్పంచ్ స్రవంతి రాజేందర్లు అయ్యప్ప మహాపడి పూజ ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప భజన కీర్తనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అయ్యప్ప నామస్మరణతో దేవాలయ ప్రాంగణం అంతా మారుమోగిపోయింది. అనంతరం పద్దెనిమిది ఇట్ల పడి వెలిగించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో మెదక్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రామాయంపేట మండల కేంద్రంలో వెలిసిన అయ్యప్ప దేవాలయం ఈ ప్రాంతంలోని అతిపెద్ద దేవాలయమని, దేవాలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తామని తెలిపారు. అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలంతా కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని, స్వామివారి కృపా కటాక్షాలు ఈ ప్రాంత ప్రజలపై ఎల్లవెల్లులా ఉండాలని ఆమె స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, నాగేష్ గురుస్వామి, కృష్ణమూర్తి గురుస్వామి, గజవాడ నాగరాజు, కొత్త రాజేందర్, చౌదరి సుప్రభాతరావు, కొండలరెడ్డి, శ్యామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అయ్యప్ప స్వామి ఆలయంలో పడిపూజ జరిగింది. రామాయంపేట పట్టణంలోనే అతిపెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం. ఈ ప్రాంతంలో కూడా మరి అతిపెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం రామాయంపేటలో ఉంది. ఈ రామాయంపేట ఆలయంలో మరి అనేక మంది భక్తులు తమ యొక్క కోరికలు తీర్చుకుంటూ అయ్యప్ప స్వామి మాల వేసుకొని నలభై రోజులు కఠినమైన దీక్షను పాటిస్తూ శబరిమల వెళ్ళి వస్తూ ఉంటారు. మరి ఇక్కడ చాలా మంది భక్తులు కూడా తమ వంతు కర్తవ్యంగా దాన ధర్మాలు చేస్తూ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కాట్యాల గ్రామస్తులు మరి వాళ్ళ అక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని, పడిపూజను కూడా నిర్వహించడం జరిగింది. మరి అయ్యప్ప స్వామి అందరినీ బాగా చూసుకోవాలని, రైతాంగాన్ని అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ముందంజ నడిపించే విధంగా అయ్యప్ప స్వామి కరుణా కటాక్షలు అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. మరి ఈ ఆలయ అభివృద్ధిలో గతంలో కూడా నేను శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు మరి అనేక కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఆలయంలో కూడా మా వంతు కర్తవ్యంగా, మా వంతు బాధ్యతగా ఈ ఆలయ అభివృద్ధిలో పాల్గొనడం జరిగింది. తప్పకుండా మా నాయకులు కూడా అందరూ కూడా ఇక్కడ ఈ ఆలయ అభివృద్ధిలో కూడా పాల్పంచుకుంటూ ఉన్నారు. అనే అనేక అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూనే మరి భక్త గణాన్ని కూడా తయారు చేసి ఇక్కడ అయ్యప్ప మాలలు ధరించే విధంగా, ఇక్కడే భోజన కార్యక్రమాలు చేసే విధంగా, నిత్యాన్నదానం జరిగే విధంగా కూడా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. మా జితేందర్ స్వామి ఆలయం వారి నాగరాజు గారి ఆధ్వర్యంలో అనేక మంది భక్తులు ఇక్కడ మాల ధరిస్తూ వస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా శుభాకాంక్షలు, వారందరికీ కూడా ధన్యవాదాలు. తప్పకుండా రాబోయే కాలంలో ఈ ఆలయ అభివృద్ధికి మరింత అభివృద్ధి జరిగే విధంగా మా చేదోడు వాదోడుగా మా వంతు సాయంగా తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
అయ్యప్ప సేవా సమితి రామాయంపేట మా గురుస్వామి పల్లె జితేందర్ గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో గత పదకొండు సంవత్సరాల క్రితం ఈ దేవ దేవాలయం నిర్మించినాం. ప్రతి సంవత్సరం ఏదో ఒక వర్క్ వర్క్ చేస్తూ అభివృద్ధి చేస్తున్నాం స్వామి. మండల కాలంలో ప్రతి సంవత్సరం ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుంది. స్వాములే కాకుండా హైవే ఉంది కాబట్టి ఆదిలాబాద్ నుంచి అక్కడ హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వరకు నేషనల్ హైవేలో వెళ్ళే ప్రతి స్వాములతో పాటు సివిల్ కూడా వచ్చి ఇక్కడ భిక్ష చేస్తారు. ప్రతి సంవత్సరం నిత్యాన్నదానం ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మా రామాయంపేట పట్టణ దాతల సహకారంతో ఈసారి కూడా మళ్ళీ ఒక పని పెట్టుకున్నాం. ఇక్కడ టైల్స్ అన్ని ముందు ముందు ఇంకా చాలా పనులు స్వామి. ప్రతి దాతలు అయ్యప్ప స్వామి భక్తులు ఈ దేవాలయ అభివృద్ధికి సహకరించాలని కోరుతూ స్వామి శరణమయ్యప్ప.
రామాయంపేట అయ్యప్ప మందిరం పదకొండవ సంవత్సరం నడుస్తుంది స్వామి. పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంతోమంది భక్తులు వచ్చి సివిల్ వచ్చి రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది స్వామి. ఈ అరవై రోజులు అన్నదాన కార్యక్రమంలో అందరు పాల్గొంటారు స్వామి. ఇక్కడ రోజు నిత్య పూజలు జరుగుతాయి స్వామి. రోజు ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు హోమము హోమం ఉంటుంది, అభిషేకం ఉంటుంది, అయ్యప్ప అభిషేకం ఉంటుంది, శివుడి అభిషేకం ఉంటుంది, స్ఫటికలింగానికి రుద్రం ఉంటుంది, హోమం ఉంటుంది. రోజు ప్రతిరోజు పూజలు ఇక్కడ జరుగుతున్నాయి స్వామి. సివిల్ స్వాములు అందరూ కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ సహకారంతో మేము రోజు రోజు పదకొండు సంవత్సరాల నుంచి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా అంటే డెవలప్ అవుతుంది స్వామి టెంపుల్. ఇంకొక రెండు సంవత్సరాల్లో పూర్తి పూర్తి స్థాయికి వస్తుంది. ఇప్పుడు ఇంకా ఒక ఎయిటీ పర్సెంట్ పని అయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ అయ్యప్ప మందిర పనులున్నాయి స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.